Chandrababu Naidu గారు మరొకసారి పశ్చిమ prakasam ప్రజల్ని మోసం చేశాడు. వెలుగొండ ప్రాజెక్టుకి వెన్ను చూపించి వెనుదిరిగి మార్కాపురం నుంచి తుర్రుమని పారిపోయినట్టుగా తన వ్యవహార సరళి నడిచారు. ఈ prakasam జిల్లాకి అత్యంత ముఖ్యమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టుని సందర్శించకుండా, మహిళలకి ఏమీ చేయకుండా దగా చేసి వారికి ఇచ్చిన హామీల్ని నెరవేర్చకుండా మహిళా దినోత్సవం జరిగే జరిపేటటువంటి అర్హత చంద్రబాబు నాయుడు గారు మీకుందా? మహిళలకి ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు నెలకి ఇచ్చావా? ఈ పది నెలల కాలంలో ఒక్క రూపాయి కేటాయించకుండా, ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఈ రెండు సంవత్సరాలకి బడ్జెట్లో ఏ రూపం కేటాయించకుండా వారిని దగా చేస్తూ మళ్ళీ మహిళా దినోత్సవం జరపడం నీకే చెల్లింది. మోసానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఏదన్నా ఉంది అంటే, ఒక రూపం ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనే మాటని వారు ఇంకొకసారి నిరూపించుకున్నారు. ఈ పశ్చిమ prakasam ప్రాంత ప్రజల యొక్క దప్పిక తీర్చేటటువంటి వెలుగొండపై తప్పించుకు తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వదిలే ప్రసక్తే లేదు. ఈ కూటమి ప్రభుత్వాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా, నేతగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనగణన సైనికుడిగా ఈ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్ష అయినటువంటి వెలుగొండపై అల్లు పెరగని పోరాటం చేస్తాం, కొనసాగిస్తాం. దానికి పాదయాత్ర కూడా ప్రకటించున్నాం. త్వరలో దాని డేట్ను కూడా ప్రకటిస్తాం. వెలుగొండ ప్రాజెక్టుపై చంద్రబాబు నాయుడు గారి నీతి మాలిన రాజకీయాన్ని ప్రజలకి తెలిసే విధంగా ఎండగడతాం. ప్రభుత్వం దిగి వచ్చి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసేలాగా వారిపై ఒత్తిడి తెస్తాం.